ఆరోగ్య బీమాపై జీఎస్టీ రద్దు అంటూ వ్యక్తిగత హెల్త్ లైఫ్ ఇన్సూరెన్స్ పై పన్ను ఎత్తివేత, నిత్యావసరాలపై 5 శాతానికి కుదింపు, రెండు స్లాబులుగా జీఎస్టీ 5%, 18%, విలాస వస్తువులపై 40% విధింపు. సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అమల్లోకి. 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో కీలక నిర్ణయాలు. మీడియా సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా వెల్లడి అంటూ ఇక్కడ చూడండి. ఈ ఉద్దేశం ఏంటంటే వ్యక్తిగత హెల్త్ అంటే హెల్త్ మనం ఇన్సూరెన్స్ తీసుకుంటాం కదా, ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ తీసుకుంటే దానికి కూడా జీఎస్టీ ఉంటుండే. సో దాన్ని తీసేసినామని చెప్పి ఇక్కడ వ్యక్తిగత ఇన్ని రోజులు తీసుకుర్రు, ఇక ఇన్ని రోజులు నడిపించారు, ఓ నడిచింది 2014కి వెళ్ళి 11 ఏళ్ళు తీసుకున్నారు. అది జీఎస్టీ ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి నడిచింది. కానీ ఇప్పుడు మాత్రం తీసేస్తున్నాం అని అంటే తీసుకునేదంతా తీసుకొని ఇవాళ ఇక చూడూరు ఇక ఉపశమనం చేస్తా ఉన్నామని చెప్తున్నారు. ఇక వ్యక్తిగత ఆరోగ్య జీవిత బీమాపై జీఎస్టీని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. అసలు అందులో తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు మరి? ఎవరో ఏ దొంగలు తీసుకొచ్చారు? అసలు జీఎస్టీని తీసుకొచ్చింది ఎవరు? First goods and service tax ని తీసుకొచ్చింది ఎవరు? వ్యాట్ తీసేసి. సో తీసుకొచ్చినాక ఈ వ్యక్తిగత ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో ఈ వీటిని జీఎస్టీ పరిధిలోకి తీసుకొచ్చిన దొంగలు ఎవరు? ఇవాళ మిమ్మల్ని ఏం అనలేకనా, అడిగేటోళ్ళు లేకనా కేంద్ర ప్రభుత్వాన్ని? మరి ఎందుకు తీసుకొచ్చారు? మరి ఇవాళ దాన్ని ఎత్తివేస్తున్నామని గొప్ప చెప్తే మరి ఇన్నేళ్ళు కట్టిన వాళ్ళు పాపం బాధపడతలేరా? డబ్బులు పోలే వాళ్ళై. అంటే మీకు నచ్చినప్పుడు పెడతారు, నచ్చకపోతే తీసేస్తారు. గతంలో సిలిండర్లు ఎత్తుకపోయి కూర్చుంటారు, పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, ఎడ్ల బండ్ల మీద తిరుగుతారు, అన్ని చేస్తారు యూపీఏ ప్రభుత్వ హయాంలో ఈ బీజేపీ వాళ్ళు, ఎన్డీఏ వాళ్ళు. మరి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చినాక ఎందుకు తగ్గుతలేదు పెట్రోల్, ఎందుకు డీజిల్ తగ్గుతలేదు? ఇట్లా తగ్గుతుంది, గిట్ల పెరుగుతుంది, గింత తగ్గిస్తారు, గింత పెంచుతారు. సిలిండర్ ధర యాడున్నది ఇవాళ? 1000 రూపాయలకు సిలిండర్ ధర. ఏమిచ్చారు మీరు సామాన్యులకి? ఏం ఒరుగుతుంది వాళ్ళకి? ఎంత నష్టం అవుతుంది? అవి లేవా? జీఎస్టీ పరిధిలోకి తెచ్చింది మీరే, ఇలా తీసేస్తుందని చెప్తుంది మీరే. దాన్ని బట్టి ప్రజలు కంపేర్ చేసుకుంటారు, ఇన్ని రోజులు జరిగింది ఏంది? ఆ వేతన జీవుల కష్టాలని మీరు ఇంకా ఎంత కష్టం పెడతా ఉన్నారు, ఎంత ఇబ్బంది పెడతా ఉన్నారు వాళ్ళతోని. మరి జీఎస్టీలు, ఈ ట్యాక్స్లు, ఇన్కమ్ ట్యాక్స్లు కట్టించుకుంటా ఎందుకు సంపుతూరు మధ్యతరగతులను అడగరా మిమ్మల్ని? ఇంకా తనేమంటుంది, విద్యారంగానికి సంబంధించిన వస్తువులపైన జీఎస్టీని ఎత్తేసింది. ఇది వరకు ఉన్న 5%, 12%, 18%, 20% స్లాబుల్లో రెండింటిని రద్దు చేసి 5%, 18% స్లాబ్లకు పరిమితి చేసింది. ఈ స్లాబులు సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అమల్లోకి రానున్నట్టు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. మరోవైపు ఇప్పటి వరకు 28% కేటగిరీలో కొనసాగుతున్న పొగాకు, కూల్ డ్రింక్స్ వంటి వాటిపై జీఎస్టీ 40% పెంచింది. ఇగో ఇది సేమ్ మనం అప్పుడు రాజుల కాలంలో పన్నులు వేస్తుండే చూడు, మనకు అన్ని శిస్తులు కట్టే పరిస్థితి ఉంటుండే, పన్నులు కట్టే కాలం ఉంటుండే కదా, జుట్టు పన్ను అని, ఈ పన్ను అని, ఆ పన్ను అని, అట్లా పన్నులు అన్నిటి మీద వీళ్ళు కూడా వేస్తారు. వీళ్ళేం మారలే, వ్యవస్థ ఏం పోలే, రాచరిక వ్యవస్థ అట్లనే ఉన్నది. దేంట్లో పన్నులు వసూలు చేయడంలో. సరే, డెమోక్రసీ, ప్రజాస్వామ్యం వచ్చేసింది, మనం అంతా కూడా రాజ్యాంగం రాసుకొని పరిపాలించుకుంటున్నాం, ఇదంతా కూడా మనం మన ఆత్మసంతృప్తికి చెప్పుకునే ముచ్చట్లే. కానీ వాళ్ళ దోపిడీ అప్పుడు ఎట్లుండనో ఇప్పుడు వీళ్ళది కూడా అట్లే కంటిన్యూ అవుతుంది. వీళ్ళు కూడా అట్లే ట్యాక్స్ల రూపంలో నిజంగా సామాన్యుని వేధిస్తూనే ఉంటారు. చూడుర్రి, మనం సంపాదించుకున్న పైసల ట్యాక్స్ కట్టాలి వీళ్ళకి. మనం సంపాదించుకున్న ఏదైనా డబ్బు ఉంటే ట్యాక్స్ కట్టాలి. పైగా మళ్ళీ ట్యాక్స్డ్ ఇన్కమ్ అయిపోయింది కదా నీ దగ్గర, ఆల్రెడీ ట్యాక్స్ కట్టే కదా నీకు జీతం వచ్చేది. అదే జీతంతో నువ్వు మళ్ళీ ఓ బండి కొనాలన్నా, కారు కొనాలన్నా, మళ్ళీ ఒక ఇల్లు కొనాలన్నా మళ్ళీ దానికి కూడా ట్యాక్స్ కట్టాలి. తెలుసా మీకు? ఎన్నడన్నా మనం గుర్తిస్తామా ఇట్లాంటి? నీకు వచ్చే జీతమే ట్యాక్స్డ్ ఇన్కమ్ అయితే మళ్ళీ తీసుకుపోయి కొనాలంటే మళ్ళీ ట్యాక్స్ వేయాలి దానికి. అంటే నువ్వు రెండు ట్యాక్సులు కడుతున్నావు అన్నట్టు. ఎటు తీసుకుపోతుంది అసలు దేశం? ఎటు పోతుంది? ఒకే దాన్ని నువ్వు రెండు రెండు సార్లు ట్యాక్సులు కట్టుకుంటూ పోతుంటే మరి పేదోనికి బాధ అనిపించదా? రెండు రెండు సార్లు ట్యాక్సులు వేసుకుంటా, రకరకాల స్లాబులు పెట్టుకుంటా, ఆగం చేసుకుంటా పబ్లిక్ని ఇబ్బంది పెడితే వాళ్ళకి బాధ అయితలేదా? ఆనాడు పన్నులు ఎట్లున్నాయి, ఈనాడు కూడా అట్లే ఉన్నాయి పన్నులు, ఏం తగ్గినాయి? మరి వచ్చినాడు ట్యాక్సులు కడతారు. ఇగో చూడుర్రి, ఇది మాత్రం కరెక్ట్ పాయింట్, మీరు గుర్తుపెట్టుకోరు ఒకసారి ఈ లాజిక్ చూడుర్రి. నీకు ఆదాయం వచ్చినాడు ట్యాక్స్ కట్టాలి, నీకు ఆదాయం వచ్చినాడు బరాబర్ ప్రభుత్వానికి చెల్లించాలి పన్నులు. నువ్వు నష్టపోయినాడు ఎవడు ఆదుకోడు నిన్ను, నువ్వు మునిగినాడు నీకు ఎవడు ఇయ్యాడు, నీ ఉద్యోగం పోయినాడు వాడు దేకను కూడా దేకడు. నువ్వు ఉద్యోగం తెచ్చుకొని నీ కష్టం మీద నువ్వు చదువుకొని నీ కష్టం మీద నువ్వు ఉద్యోగం ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి నువ్వు అక్కడ నెలకు 50 లక్షలు సంపాదించి వీళ్లకు ట్యాక్సులు పే చేస్తే ఏనాడన్నా నీకు ఉద్యోగం పోతే కనీసం నీకు దిక్కు దివాణం కూడా ఉండదు, నిన్ను ఆలోచన కూడా చేయరు నీ గురించి. నీకు మరి ఉపాధి కల్పిద్దాం, మరి ఇంత స్కిల్డ్ ఎంప్లాయీ, మరి ఈయన ఇన్ని రోజులు 1,00,000 రూపాయల జీతం చేసిండు, ఇక్కడ కంపెనీలు ఇలా తీసుకుంటలేవు, మరి ఈయనకి ఏదైనా ఇప్పిద్దాం, అట్లా ఉండదు. వ్యాపారం కూడా అంతే, నీకు వ్యాపారంలో లాభాలు వస్తే దొబ్బి తీసుకుంటారు, కానీ వ్యాపారంలో మునిగినాడు ఎవడు తిరిగి చూడడు, మళ్ళీ నీ సైడ్ కూడా ఆలోచించాడు. మునగాలి నువ్వే, నీ కర్మకు నువ్వే బాధ్యునివి, వస్తే తీసుకుంటాం, పోతే నువ్వు మునగాలి, నీ బొంద నువ్వు తవ్వుకోవాలి. మరి ఎన్నడన్నా మరి ఇంతమంది ట్యాక్సులు తీసుకుంటా ఉన్నాం, మరి ఈ ఎవరికన్నా ఉద్యోగస్తుల గురించి నేను మాట్లాడేది, ప్రైవేట్ ఎంప్లాయీస్ గురించి, వాళ్ళ గురించి, వాళ్ళ ఉద్యోగాలు కోల్పోయినా, వాళ్ళ ఉపాధి కోల్పోయినా, ఏదైనా నష్టపోయినా, వాళ్ళ వ్యాపారాలు ఖరాబ్ అయినా, ఎప్పుడైనా నష్టం వాటిల్లినా వాళ్ళకైనా సపోర్ట్ చేద్దామని ఒక్కసారి ఆలోచిస్తారా? చచ్చిపోవాలి వానంతల వాడు. అందుకే బాధపడతారు. వ్యాపారంలో లాభం వస్తే నాది దొబ్బు తీసుకుంటావు, వ్యాపారంలో నష్టం వచ్చినాడు నన్ను పట్టించుకోవా అని చెప్పి కూడా కొంతమంది అంటుంటారు. ఈ ట్యాక్సులు కట్టే రూపంలో, ఈ జిఎస్టీ పెట్టే రూపంలో. ఇక వీటిపైన 40% పన్నుట. పాన్ మసాలా, గుట్కా, పొగాకు, సిగరెట్లు, కార్బోనేటెడ్ శీతల పానీయాలు అంటే కూల్ డ్రింక్స్, కెఫీన్ కలిగిన పానీయాలు, ఫ్రూట్ జ్యూసులు, ఎస్యూవీలు, పెద్ద కార్లు, బైకులు 350 సీసీకి మించి, పడవలు, ప్రైవేట్ విమానాలు, రివాల్వర్లు, పిస్టర్లు, ఇట్లాంటివన్నీ కొనాలంటే ఖచ్చితంగా 40% ట్యాక్స్ కట్టాలి. అదే నో జిఎస్టీ ఏటిపైన క్యాన్సర్ సహా 36 మందులు, వ్యక్తిగత జీవిత లైఫ్ బీమా, మ్యాపు, చార్జులు, globe, pencil, sharpener, eraser, colour crayons, pastels, exercise బుక్లు, నోట్ బుక్లు, రోటీ, చపాతీ, పరాటా, ఇతర ఇండియన్ బ్రెడ్స్ అంటూ ఎక్కడికించి ఏదో బుడబుడై ఎక్కువగా ఉపయోగించని, పెద్దగా ఉపయోగపడని ఏవైతే ఉంటాయో వాటి మీద జిఎస్టీ తీసేసినట్టు చెప్పి ఇక్కడ ఇక ఎక్కువ మట్టుకు ఈ గుట్కాలు, పొగాకులు, సిగరెట్లు, ఆల్కహాలు, ఈ కూల్ డ్రింకులు ఇవన్నీ కూడా రెగ్యులర్గా జనాలు ఎక్కువ కన్జ్యూమ్ చేసేదే. ఆ చేసేపటికే మీకు ఇంత ఆదాయం వచ్చి దేశాన్ని, రాష్ట్రాన్ని నడుపుతూ ఉన్నారు. సో వాటిపైన ఇంకా ఎక్కువ వేసి వాడిని చంపేస్తే ఇంకా కుటుంబాలు ఆగమైపోవాలి, ఇంకా కుటుంబాలు నాశనం అయిపోవాలి.